ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ వస్తుంది మహిళలకు మేము రక్షణ కల్పిస్తున్నాం అంటూనే, మరోవైపు మహిళలపైన దాడులు జరుగుతున్నాయి. ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
మనకు ఈరోజు మహిళా కమిషన్ ఎదుట జరిగినదే మన సాక్ష్యం. ఎందుకంటే మహిళల పైన వాళ్ళకి ఎంత గౌరవం ఉంది, ఎంత ప్రేమ ఉంది అనేది దీన్ని బట్టి మనకు తెలిసిపోతుంది. కేటీఆర్ గారు ఇక్కడ మహిళా కమిషన్ ఏదైతే నోటీస్ ఇచ్చిందో దానికి ఆన్సర్ ఇచ్చి ఆన్సర్ ఇచ్చి ఇవ్వడంతో ఆన్సర్ ఇచ్చి మహిళా సమస్యలను మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్ళి చెప్పుదామనే దాంతో శాంతియుతంగా వచ్చినాం మనం. మనం వచ్చేటప్పటికే కాంగ్రెస్కు సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలు మొత్తం ఇక్కడికి వచ్చి కేటీఆర్కు వ్యతిరేకంగా నినాదాలు, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు, కేటీఆర్ గారికి గాజులు చూపించడం, అంటే ఒక మహిళలు అయి ఉండి ఇంకో అంటే మహిళా లోకాన్ని అగౌరవపరిచే విధంగా, కించపరిచే విధంగా గాజులు చూపించడం అనేది మరి వాళ్ళకే అది దాని అది అది దేనికి నిదర్శనమో అది వాళ్ళే చెప్పాలి. అంటే మహిళల పట్ల ఎంత ప్రేమ ఉందనేది దాన్ని బట్టి వాళ్ళ నిజ స్వరూపం ఏందనేది అర్థమవుతుంది. అందు అందుకని కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఎంత గౌరవం ఉన్నది అనేది దీని దీని ఆధారంగా మనకు తెలుస్తుంది. మళ్ళొకటి, వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇవాళ ఈ గొడవకి ఇదంతా ర రచ్చరచ్చ కావడానికి న్యూసెన్స్కి ఎవరు కారణం? కాంగ్రెస్ వాళ్ళే కదా. కాంగ్రెస్ మహిళలు ఎవరన్నా ఏది మనం గోర్లు కట్ చేసుకుంటాం కదా, ఆ నేల్ కట్టర్లో ఉండే కత్తెర కత్తి ఉంటుంది చిన్నగా, అది ఇట్లా ఇది అట్లాంటి బ్లేడ్లు బ్లేడు తీసుకొని వచ్చిర్రు, చిన్న చిన్న నైఫ్లు తీసుకొని వచ్చి డైరెక్టు కొట్టడము, గీరడము, పొడవడము, గొంతులు పట్టడము, అంటే దాడి చేయడం, మహిళా గుండాలలాగా మహిళా గుండాలనే చెప్పాలి. మళ్ళీ దానికి తోడు వాళ్ళు ఇవాళ ఒక పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధి బృందానికి వచ్చి మహిళా కమిషన్ టైం ఇచ్చింది. ఆ టైం ఇచ్చినప్పుడు వాళ్ళు వస్తారు, మాట్లాడతారు, వాళ్ళ అభిప్రాయాలను చెప్తారు, పోతారు. పోయేదాకా ఎదుటి పార్టీ వేరే పార్టీ వాళ్ళని రానివ్వద్దు. కానీ పోలీసులు కూడా ప్రే ప్రేక్షక పాత్ర. ఒకవైపు కేసీఆర్ గారికి టైం ఇచ్చి మేమంతా ఇక్కడ ఉన్నప్పుడు కాంగ్రెస్ మహిళా నాయకురాళ్ళని ఎందుకు రానిస్తారు మీరు? ఆ కార్యకర్తలకు ఎందుకు అలౌ చేస్తారు? అంటే కావాలని కావాలని హై డ్రామా ఆడి న్యూసెన్స్ చేసి ఇవాళ ఇదంతా కూడా రచ్చరచ్చ చేయాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేసిర్రు. ఇవాళ మహిళల పట్ల ఎందుకంటే ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, మహిళల పట్ల అత్యాచారాలు జరుగుతున్నాయి, చాలామందిని అంటే రక్షణ లేకుండా చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది, చాలామంది చనిపోతున్నటువంటి దార పరిస్థితి ఉంది, ఆగాత్యాలు జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో అటు మహిళా సమస్యల గురించి, మహిళా అభివృద్ధి గురించి పట్టించుకోకుండా చిన్న చిన్న వాటికి ఇదంతా న్యూసెన్స్ చేయడం అనేది ఇది కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ ఇది కొత్త కాదు. అరవై ఏళ్ళ కాలంలో ఎంతమంది మహిళల ప్రాణాలు బలిగొన్నారో మనకు తెలుసు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి ఎక్కడ కూడా వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, వాళ్ళు తెలంగాణ పట్ల ప్రేమ లేదు అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.